తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుతము కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రావడం కోసము ఇబ్బడి ముబ్బడిగా ఉచితమైనటువంటి హామీలు ఇచ్చేసి వాటిని అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేక భూములు అమ్ముకొని పూట గడుపుతున్నటువంటి పరిస్థితి తెలంగాణలో ఏర్పడింది. ఇవాళ కోకాపేటలో నూట ముప్పై ఒక్క కోటి రూపాయలకు ఎకరం భూమిని అమ్ముకోవడం జరిగింది ప్రభుత్వం. ఎవరి భూమినయ్యా అంటే ప్రజల యొక్క భూమిని. ఇట్లా మీరు భూములు అమ్ముకుంటూ ఎన్ని రోజులు ప్రభుత్వాలు నడుపుతారు? తర్వాత ఈ అమ్మినటువంటి భూమి ప్రజా అవసరాల కోసం మళ్ళీ మీరు తీసుకురాగలగరా తీసుకురాగలరనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఉన్నటువంటి భూములను అమ్మడం అనేది గొప్ప విషయం కాదు. మీకు చేతనైతే ఉచిత పథకాల విషయంలో తగ్గించడమా లేకపోతే సంపదను సృష్టించడమా చేయాలి తప్ప ప్రభుత్వ భూములను అమ్మేసి భావితరాలకు అన్యాయం చేయొద్దు. ఈనాడు మీడియా కూడా భూములను అమ్మడం గొప్పగా చూపిస్తుంది. ఇటువంటి ధోరణి మార్చుకోవాలనేది నా యొక్క సలహా.